KCR down down, KCR down down. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. పిల్లలు ఎలా ఉద్యోగ నోటిఫికేషన్ వెంటనే, పిల్లలు ఎలా ఉద్యోగ నోటిఫికేషన్ వెంటనే. వద్దురా KCR down down, KCR down down, KCR down down, KTR down down, KTR down down, KTR down down. వద్దురా నాయనా కేసీఆర్ పాలన.
రాష్ట్రంలో అధోగతి పాలన అందిస్తున్నటువంటి పరిస్థితి కేసీఆర్ గారికి ఉన్నది. అరే తాగుబోతోడా, మాకు ఉద్యోగ నోటిఫికేషన్ నీ దినం చెయ్య, నీ పాడకొమ్ముకు పసుపు రుద్దా అని తిట్టాలని నిరుద్యోగులకు ఉన్నది. కానీ మేము తిట్టాం కేసీఆర్. ఎందుకంటే మాకు ఒక సంస్కారం ఉన్న యూనివర్సిటీలో చదువుకుంటున్నాం మేము. ఇవాళ నేను అడుగుతున్న కేసీఆర్, మీ కవిత గారు, మీ పుత్రరత్నమైనటువంటి మీ బంగారాల పట్టి కవిత గారు, నీ కొడుకు రాఖీ కట్టను, నాకేం పదవి లేదు అని చెప్పే రాఖీ కట్టనని అలిగితే 3 నెలల్లో తీసుకొచ్చి ఎమ్మెల్సీని పెట్టినావు. మరి ఇదే విద్యార్థులకు 3 సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేకుంటే నీకు మా బాధలు అర్థం కావట్లేదా కేసీఆర్? ఈ నెల చివర్ల కల్లా, మళ్ళీ చెప్తున్నా, ఈ నెల చివరాఖరికల్లా ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయకపోతే ఆమరణ నిరాహార దీక్ష ఉస్మానియా యూనివర్సిటీలో చేద్దానికి మేము సిద్ధంగా ఉన్నాం.
జై తెలంగాణ.
ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం. అందరి నాయకుల్ని, అన్ని సంఘాలని కలుపుకొని పోయి నువ్వు ఏం చేస్తావో చేసుకో, ఎట్లా ఆపుకుంటావో ఆపుకో కేసీఆర్. అదేవిధంగా రేపు కేసీఆర్ జన్మదిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేయాలని మేము కోరుకుంటున్నాం ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి జేఏసీగా. రేపు బ్లాక్ డే, నిరుద్యోగ విద్రోహ దినం. 68 సంవత్సరాలు ఈ తాగుబోతుని అనుభవించిన, తాగుబోతుని భరించిన సిద్దిపేట, కరీంనగర్ ప్రజలకు పాదాభివందనం తెలియజేస్తున్నాం. 2024లో విముక్తి కలిగించే విధంగా ఉస్మానియా యూనివర్సిటీ భవిష్యత్ కార్యాచరణ ఉంటుంది. అదేవిధంగా ఇప్పటికే గ్రూప్ 3, గ్రూప్ 4 నోటిఫికేషన్ ఇస్తానని చెప్పేసి లీక్లు ఇస్తున్నావు కేసీఆర్. ఏ నీ ఇంట్లో, నీ ఫామ్ హౌస్లో అటెండర్లు ఖాళీగా ఉన్నాయా? అంటే పీజీలు, పిహెచ్డి చేసిన విద్యార్థులకు నోటిఫికేషన్ లేవు. గ్రూప్ 3, గ్రూప్ 4, గ్రూప్ 1, గ్రూప్ 2 వాటిని నోటిఫికేషన్ విడుదల చేయకుండా నువ్వు కేవలం గ్రూప్ 3, 4 రిలీజ్ చేస్తానని భావం కాదు. వెంటనే ఖాళీగా ఉన్న నీ బిశ్వాల్ కమిటీ చెప్పిన 1,92,000 వెంటనే భర్తీ చేయి. లేకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేసి చూపెడతాం, భయపడే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.